ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. Christmas రోజు మేము చేసుకున్న సెలబ్రేషన్స్ వీడియో అప్లోడ్ చేయలేదు కాబట్టి సార్ ముందుగానే నా సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ న్యూ ఇయర్ video upload చేయాలని నేను ప్లాన్ చేసుకొని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చక్కగా ఇంట్లోనే న్యూ ఇయర్ కేక్ తయారు చేశాను, ఇంట్లో డెకరేషన్ కూడా చేశాను. ఇక కేక్ తయారు చేసి నేను మా పాప నీట్గా రెడీ అయ్యి కేక్ కట్ చేస్తున్నాము. చాలామంది క్రిస్మస్ వీడియో అప్లోడ్ చేయలేదని చాలామంది అడిగారు, కానీ నాకు టైం కుదరక నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఈ వీడియో చూసిన మీ అందరూ నాతో పాటు ఈ కేక్ కట్ చేసి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్న నాతో పాటు. ఈ వీడియో నేను ముందుగానే ఎందుకు అప్లోడ్ చేశానంటే, న్యూ ఇయర్ రోజు ఒకవేళ టైం కుదరకపోతే వీడియో అప్లోడ్ చేయడానికి కుదరదు కాబట్టి అందుకని ముందుగానే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా న్యూ ఇయర్ రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. న్యూ ఇయర్ కేకు నేను ఎలా తయారు చేశానో ఆ ప్రాసెస్ కూడా ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాను. స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని షుగర్ ఇలాచీ కలిపి మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ను ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లోనే కొంచెం బటర్, ఆయిల్ కూడా వేసాను. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఈ కేకులో నేను ఎగ్ కూడా వేస్తున్నాను, కావాలంటే మీరు వేసుకోండి. ఎగ్ స్మెల్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఎగ్ ఒకవేళ మీరు స్కిప్ చేస్తే ఈ ఎగ్ ప్లేస్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. బ్యాటరు మొత్తమును కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో చేసుకోవచ్చు, విస్కర్ ఉంటే విస్కర్తో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం కేకే చేస్తున్నా కాబట్టి విస్కర్తోనే కలిపేస్తున్నాను బ్యాటర్ మొత్తము. మనము ఈ బ్యాటర్ని ఎంత బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వచ్చింది మన కేకు. నేను ఈ బ్యాటర్ని మినిమం 5 నిమిషాల వరకు బీట్ చేస్తూనే ఉన్నానండి. బీట్ చేసుకుంటూనే ఒకసారి షుగర్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, షుగర్ అనేది ఎక్కువగానే ఉండాలండి. ఎందుకంటే మనము బ్యాటర్లో మైదా పిండి కూడా వేసి కలుపుకోవాలి కాబట్టి షుగరు మైదా పిండి కూడా కలిసేలాగా ఉండాలి కాబట్టి షుగర్ అనేది చూసి మీరు యాడ్ చేసుకోండి. షుగర్ తక్కువగా తినే వాళ్ళైతే ఈ షుగర్ అయితే సరిపోయిద్ది. కలుపుకున్న ఈ బ్యాటర్లో 1 కప్ మిల్క్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ మిక్సీ బౌల్లోనే జాలి పెట్టేసుకొని 2 కప్స్ మైదా పిండి వేస్తున్నాను. బేకింగ్ పౌడర్, బేకింగ్ సాల్ట్ కూడా వేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి జల్లించుకొని కలుపుకుందాం. పెద్దగా వేస్ట్ ఏమి ఉండదు, కానీ ఒకసారి జల్లించుకుంటే బాగుంటుంది అన్నట్లు జల్లిస్తానని నేను ఏ పిండి అయినా కానీ. వన్ డైరెక్షన్లోనే ఈ పిండి మొత్తము కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఈ బ్యాటర్ అనేది మనకి తయారవ్వాలి. చూడండి, ఈ బ్యాటర్ మరీ తిక్కుగా ఉంది కాబట్టి కొంచెము పాలేసి మరలా కలుపుకుంటున్నాను నేను. కేక్ బ్యాటర్ కలిపేటప్పుడు మనకు లమ్స్ అనేది రావాలి, అప్పుడే కేక్ సాఫ్ట్గా వచ్చిద్ది. కేక్ మౌల్ తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెము మైదా పిండి వేసుకోవాలి ఆ బౌల్లోనే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ప్యాన్ పెట్టేసుకొని అంతయు కేక్ మౌల్లో వేసుకొని నీ కేకు ఓవెన్లో చేయట్లేదండి, నార్మల్గా నేను చేస్తున్నాను. ఇక ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకొని ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో ఈ కేక్ ప్యాన్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మంట సిమ్లో ఉంచుకొని ఒక 30 నిమిషాలు ఉడికించుకుంటే మన కేక్ రెడీ అయ్యిద్ది. చూడండి, కేక్ చక్కగా ఉడికిపోయింది. కానీ ఈ కేక్ మీద నేను ట్యాప్ అనేది ఉల్టా పెట్టుకుని నార్మల్ పెట్టేసరికి అది మొత్తము ఆ మూత కంటేసింది. కానీ కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది, చక్కగా ఉడికిపోయింది పైన కూడా అలా వచ్చినా కానీ. ఇప్పుడు ఈ కేక్ని మనము డెకరేషన్ చేసుకుందాం. ఈ కేకుని నేను మిడిల్లో కట్ చేయడానికి థ్రెడ్తో కట్ చేస్తున్నానండి. కానీ థ్రెడ్తో ట్రై చేసినా కానీ కట్ చేయటం అనేది మాకు రాలేదు. అందుకని ఇక టైం వేస్ట్ ఎందుకని నైఫ్తోనే కట్ చేస్తున్నాను. ఇలా నైఫ్తోనే కట్ చేసి నేను ఈ మిడిల్లో షుగర్ సిరప్ వేస్తున్నానండి. ఈ షుగర్ సిరప్ తయారు చేసుకోవటానికి అంత పెద్ద కష్టమేం కాదు. షుగరు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం థిక్నెస్ వచ్చేలాగా ఉంచుకుంటే సరిపోద్ది, షుగర్ సిరప్ రెడీ అయ్యిద్ది. ఇలా మనం ఎంతైతే షుగర్ సిరప్ వేస్తామో అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది మన కేకు. ఇలా షుగర్ సిరప్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆ పీస్ని కూడా పెట్టేసుకోవాలి, కేక్ పీస్ని. పైన కూడా నేను లైట్గా షుగర్ సిరప్ వేస్తున్నానండి. చాక్లెట్ క్రీమ్ పూసినప్పుడు చక్కగా డెకరేషన్ అయిద్ది అన్నట్లు నేను పైన కూడా షుగర్ సిరప్ వేస్తున్నాను. నేను ఈ క్రీమ్ కోసము డైరీ మిల్క్ చాక్లెట్ని హాట్ వాటర్లో వేసి మెల్ట్ చేసి ఈ క్రీమ్ తయారు చేశాను. ఇలా చాక్లెట్ అంతా కేక్ మీద వేసుకున్న తర్వాత నైఫ్తోనే మొత్తము స్ప్రెడ్ చేసుకుందాం. డెకరేషన్ నేను పెద్ద క్రీమ్స్ ఏమో వాటర్ లేదండి, ఇలా జస్ట్ జెమ్స్తో నేను క్లోజ్ చేసేసాను కేక్ని మొత్తం. అంతే అండి, కేక్ రెడీ అయ్యాక చక్కగా మేము రెడీ అయ్యి కట్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe. Thank you for watching.